హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు వీడియోలో పెప్పర్ చికెన్ Ghee రోస్ట్ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ముక్క సాఫ్ట్గా జ్యూసీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ఈ రెసిపీ మీరు ట్రై చేశారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు రెగ్యులర్గా ఇదే అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది, ట్రస్ట్ మీ. ఓకే అండి, మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం please like, share and subscribe my channel. ఈ పెప్పర్ చికెన్ Ghee రోస్ట్ కోసం కిలో చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకుని చిల్లులు గిన్నెలో వేసి అందులోంచి వాటర్ అంతా పోయేంత వరకు ఉంచి తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. అలా చిల్లులు గిన్నెలో వేసుకోవడం వల్ల మనకు చికెన్ అనేది నీచు స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో ఈ చికెన్ తీసుకుని కొంచెం ఉప్పు, అలాగే నిమ్మరసము, పసుపు, కొంచెం ధనియాల పొడి, కారము, హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి మనం మళ్ళీ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని దీన్ని మినిమం అరగంట పాటు నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలాగా అరగంట పక్కన పెట్టుకోవడం వల్లనే మనకు ముక్క అనేది సాఫ్ట్గా వస్తుందండి. సో మ్యారినేషన్ అనేది కంపల్సరీ. నెక్స్ట్ దీనికోసం మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిరియాలు 3 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు, అలాగే సోంపు 1 స్పూను, 3 కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏం వేసుకోకుండా పాన్లో ఇలాగ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ రోస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వెచ్చగైతే చాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టి చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్కి వేసుకొని ఇలాగ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము చికెన్ రోస్ట్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ Ghee రోస్ట్ కాబట్టి కంప్లీట్గా నేను 2 స్పూన్లు నెయ్యి వాడుతున్నానండి. ఒకవేళ మీకు నెయ్యి వద్దనుకుంటే 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అంతే అండి. నెయ్యి కరిగిన తర్వాత కొంచెం వేడయ్యాక సన్నగా చాప్ చేసుకున్నటువంటి 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకుని వీటిని కొంచెం వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ను పచ్చివాసన పోయి కొంచెం ఇలాగా పింకిష్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము అల్లం అలాగే తెల్లగడ్డలు సన్నగా చాప్ చేసుకోవాలండి. అల్లం 1 స్పూన్ ఉంటే తెల్లగడ్డలు 2 స్పూన్ల వరకు ఉండాలి. చాలా సన్నగా చాప్ చేసుకుంటే మనం తొందరగా మగ్గిపోతాయండి అల్లం తెల్లగడ్డ అనేది. చూడండి, ఇలాగా గరిటెతో కొంచెం మెదిపినట్లుగా అనుకోవాలి. ఇందులో ఫైనల్గా కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి వేసి మరొకసారి ఆనియన్స్లో అంతా కలిపి ఆనియన్స్ను మరి కొంచెం వేయించుకోవాలండి. కొంచెం కలర్ రావాలి, మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ అంతా వేసుకొని అడుగునున్నటువంటి మసాలా అంతా చికెన్లో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడి నుంచి మనము స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చికెన్ వేసిన తర్వాత ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని అంతా కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనము సిమ్లో పెడితే ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ వచ్చేసి ముక్క అనేది బాగా మెత్తగా అయిపోతుంది.
అందుకని మనము ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టి లిడ్ క్లోజ్ చేయకుండా ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా ఆల్మోస్ట్ ఇంకిపోయి కొంచెం ఉన్నంత వరకు మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇక్కడ వాటర్ అంతా అడుగుకొచ్చేసింది కదా. ఈ స్టేజ్లో మనము సిమ్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మనము సిమ్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసుకోవడం వల్ల ముక్క ఎక్కడన్నా కొంచెం గట్టికున్నా కూడా సాఫ్ట్గా టర్న్ అవుతుందండి. 3-4 నిమిషాల తర్వాత ఉన్న వాటర్ కూడా దగ్గరకు వస్తుందండి. ఇప్పుడు మరొకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది మనకు. చూడండి, ఓవర్ కుక్ అవ్వదండి ముక్క అనేది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా వేసుకోవాలి. మిరియాలు, జీలకర్ర, సోంపు మూడు కలిపి మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకొని మరొకసారి దీన్ని బాగా కలుపుకొని ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మరొకసారి బాగా కలిపి లిడ్ క్లోజ్ చేసి 2-3 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలండి. ఈ 2-3 నిమిషాలకు మనకు మసాలా వేసాం కదా, అది కూడా మగ్గిపోతుంది. అంతే అండి, కాసేపు ఆగి చూస్తున్నాను, మనకు ఎంతో టేస్టీగా ఉండే pepper chicken ghee roast ready అయిపోయిందండి. దీన్ని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి, ముక్క సాఫ్ట్గా జ్యూసీగా. మరెందుకు ఆలస్యం, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. దీన్ని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఫైనల్గా నిమ్మరసం పిండుకొని సర్వ్ చేసుకోవాలి. నిమ్మరసం కంపల్సరీ పిండుకోవాలండి, అప్పుడే దీనికి టేస్ట్ వస్తుంది. అంతే అండి, నిమ్మరసం పిండుకొని నేనైతే టేస్ట్ చేస్తున్నాను. చూసారా ముక్క ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందండి. రెగ్యులర్గా ఇదే చేసుకుంటారు. ఓకే అండి, మరి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం like, share and subscribe my channel. Thanks for watching.